ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యాది నవగ్రహాల యొక్క అనుగ్రహము కలిగి అందరికీ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యములు కలగాలని అనుకున్నటువంటి మన ప్రాప్తి అంటే మనస్సంకల్ప ప్రాప్తి లభించాలని కోరుకుంటూ, మరి ఈ నవంబర్ మాసంలో 16వ తేదీ, నవంబర్ 16వ తేదీన సూర్య భగవానుడు గ్రహాలకి అధిపతి, సమస్త జీవులకి కూడా ఆరోగ్యాన్ని జీవాన్ని ఇచ్చేటటువంటి ఆ సూర్యుని యొక్క సంక్రమణం ఈ నెల నవంబర్ 16వ తేదీన నీచస్థితి రాశి అయినటువంటి తులారాశి నుంచి మిత్రరాశి అయినటువంటి ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి కుజక్షేత్రములో అనగా వృశ్చిక రాశిలో రవి తన యొక్క సంచారాన్ని దాదాపుగా డిసెంబర్ 16వ తేదీ 30 రోజులు కూడా మిత్ర నక్షత్రమైనటువంటి విశాఖ నక్షత్రములో, అట్లాగే అనురాధ నక్షత్రము శత్రు నక్షత్రమైనటువంటి శని నక్షత్రములో, మిత్ర నక్షత్రమైనటువంటి లాభకరమైనటువంటి బుధ నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని సలుపుతూ, అట్లాగే మనకి మాసవారి అంటే రవి సంక్రమణ సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి కనుక చూసుకున్నట్లయితే కుజుడు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో ఇప్పటికే తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. అట్లాగే బుధుడు తులారాశిలో వక్రగతిని పొంది దాదాపుగా ఈ బుధగ్రహము నవంబర్ 10వ తేదీ నుండి నవంబర్ 23 వరకు కూడా వృశ్చిక రాశిలో వక్రత్వాన్ని పొంది సంచారం చేస్తూ నవంబర్ 29వ తేదీన డైరెక్ట్గా మళ్ళీ ప్రయాణాన్ని చేస్తూ ఉంటాడు. డిసెంబరు 6న మళ్ళీ వృశ్చిక రాశిలోకి వస్తాడు. అంటే ఈ బుధగ్రహము అనేటటువంటిది వక్రగతిని పొంది వ్యాపార గ్రహము, బుద్ధికి కారకుడు.
నరాలకి సంబంధించినటువంటి ఈ బుధగ్రహము అటు తులారాశి ఇటు వృశ్చిక రాశిలో అటు ఇటు సంచరిస్తూ ఎన్నో రకమైనటువంటి బుద్ధి వికల్పాలని కలుగజేస్తూ ఉంటాడు. అట్లాగే ధనకారకుడు, పుత్రకారకుడు అయినటువంటి సమస్త శుభాలకి కారకుడైనటువంటి గురువు బృహస్పతి దాదాపుగా నవంబర్ 11వ తేదీ వరకు కూడా తన యొక్క మిత్రక్షేత్రము ఉచ్చస్థిత రాశి అయినటువంటి కర్కాటక రాశిలో చక్కగా రుజుమార్గంలో సంచరిస్తూ ఎన్నో శుభాలను చేస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పుడు నవంబరు 11వ తేదీ రాత్రి 8 గంటల తర్వాత నుంచి కూడా ఈయన మరలా వక్రగతిని పొంది మిథున రాశిలోకి డిసెంబర్ 5 తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు ఈ బృహస్పతి. అట్లాగే మనకి శుక్రుడు, ఈ శుక్రుడు దాదాపుగా నవంబర్ 26, 27వ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో తన యొక్క సంచారాన్ని జరుపుతూ నవంబర్ 27వ తేదీన ఈ శుక్రుడు తులారాశి నుంచి శత్రుక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రయాణాన్ని, సంచారాన్ని జరుపుతూ ఉంటాడు. ఈయన మరి దాంపత్యకారకుడు, వివాహకారకుడు, వీర్యకారకుడు, సమస్త భోగభాగ్యాలకి, ధనానికి, గోల్డ్ జ్యువెలరీకి సంబంధించినటువంటి వాడు ఈ శుక్రుడు. అట్లాగే శని భగవానుడు, ఈయన గురుడు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో ప్రయాణాన్ని చేస్తూ, వక్రత్వంతో ప్రయాణం చేస్తూ ఈ నవంబర్ 28వ తేదీ నుండి డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గంలోకి ప్రయాణం చేస్తూ ప్రారంభం చేస్తాడు. దాదాపుగా మార్చి వరకు ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలోనే ఉంటూ ముందుకు జరుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు కాస్త ఊపిరి పీల్చుకున్న కొంతమందికి మరలా ఏలినాటి శని, అష్టమ అర్ధాష్టమ శని ప్రాబల్యాలు ప్రారంభమవుతాయి. మార్చి వరకు కొంతవరకు పర్వాలేదు, మార్చి నుంచి కొంత మళ్ళీ ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి వీరికి. అట్లాగే రాహువు ఈ నెల నవంబర్ 23వ తేదీన అదే కుంభరాశిలో ఉంటూ పూర్వాభాద్ర నక్షత్రంలోంచి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు. ఇది కొన్ని రాశుల వారికి ఆగమ్య గోచరంగానూ ఎన్నో ఇబ్బందులు పెడుతూ అనారోగ్య బాధల్ని, మానసిక విపర్యాలని, చింతిత బాధల్ని ఎక్కువ చేసే పరిస్థితి ఎదురవుతుంది. కష్ట నష్టాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ రాహు ఇక్కడ ఉండడం ద్వారా. అట్లాగే కేతువు పూర్వఫల్గుని నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు. ఆయన దాదాపుగా ఇంకా కొన్ని నెలల వరకు అదే నక్షత్రంలో అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఈ నవంబర్ మాసంలో గ్రహాల యొక్క సంచార స్థితుల్ని కనుక గమనించినట్లయితే కొంత ప్రభుత్వపరమైనటువంటి అట్లాగే మిలిటరీ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థకి సంబంధించి కర్మాగారాలు, బొగ్గు గనులు, ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు, గవర్నమెంట్ లీడర్స్కి సంబంధించి కొన్ని అనుమానాలు, అవమానాలతో కూడినటువంటి అపవాదులు కలగటము, అట్లాగే గవర్నమెంట్ వ్యవస్థలో కొంత నిర్వీర్యకరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఇక్కడ రవి కుజులు ఇద్దరు, ఇటు మహారాజు ఇటు ధైర్య సాహసాలకి మూలకారకమైనటువంటి శక్తియుక్తులు కలిగినటువంటి కుజగ్రహము, ఈ ఇరువురు స్నేహితులై ఒకే రాశిలో ఉండటం కొంత ఉపయోగకరమైనప్పటికీ కూడా ఆవేశము, మూర్ఖత్వము, మొండి వైఖరి, అట్లాగే రెండు అగ్నితత్వపు గ్రహాలైనటువంటి ఆ రెండు గ్రహాలు జలతత్వపు రాశిలో ఉండటం ద్వారా కాస్త ఆ నీటికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి గండాలు, ఆపదలు, ఇబ్బందులు, అట్లాగే అకస్మాత్తుగా కొంత పిడుగులు, ఉరుములతో కూడినటువంటి వర్షాల వలన కూడా కొన్ని ఆకస్మిక దుస్సంఘటనలు కలిగే అవకాశాలుంటాయి. ప్రభుత్వ పరంగా, పోలీసుల పరంగా, మిలిటరీలో కొంత దాచి ఉండాల్సినటువంటి కొన్ని విషయాలని బహిర్గతం చేసేటటువంటి ఇబ్బందులు కలగటము, వీటి వలన కూడా వ్యవస్థల్లో, గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని వ్యవస్థల్లో ఇబ్బందులు కలగటము, రవి బుధ కుజులు కలవటం ద్వారా కూడా కొంత చర్మ సంబంధిత రోగాలు, అట్లాగే అనారోగ్య ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు, కొన్ని సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు, ఆరోగ్యపరంగా కొంత డల్నెస్ కలగటము, ఇవన్నీ కూడా ఈ అష్టమ రాశి అనేటటువంటిది మృత్యురాశి కాబట్టి ఆ స్థానంలో ఆరోగ్యకారకుడైనటువంటి ఆ సంతానానికి, లలిత కళలకి, అట్లాగే గవర్నమెంట్ వ్యవస్థలకి సంబంధించినటువంటి అధికారులకి సంబంధించి, అట్లాగే అధికారులందరికీ అధికారాన్ని చేజిక్కించుకున్నటువంటి ఆ లీడర్స్కి, అంటే ఆ పెద్ద పెద్ద వాళ్ళు, అది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సీఎంలు కావచ్చు, పిఎంలు కావచ్చు, ఎవరికైనా సరే కొంత ఈ రాశిలో ఆ సూర్యుడు మరి అనురాధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఒక 15 రోజుల పాటు దాదాపుగా ఒక 20వ తేదీ నుండి 5వ తేదీ వరకు కూడా కొంత ఇబ్బందులు తారసపడే అవకాశం ఉంటుంది. గురువు యొక్క దృష్టి వలన కొంత కంట్రోలింగ్ పరిస్థితి ఉంటుంది. ఏదేమైనప్పటికీ పెద్ద గ్రహాలైనటువంటి గురుడు, శని, అట్లాగే రవికుజులు వీళ్ళందరూ మరి ఆ జలతత్వ రాశిలో ఉండటం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్, ఒక రాష్ట్రానికి సంబంధించిన గవర్నమెంటు ఇంకొక రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించి జల విద్యుత్తుకి సంబంధించినటువంటి నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలలో కొన్ని ఇబ్బందులు సెంటర్కి తలకాయ నొప్పిగా మారే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా ఈ రవిగ్రహ మార్పు అనేటటువంటిది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అట్లాగే కొన్ని రాశుల వారికి రాహుగ్రహ ప్రభావము, ఏలినాడి శని ప్రభావము, ఆరోగ్యకారకమైనటువంటి రవిగ్రహ ప్రభావము, ప్రమాదాలని సూచించి ప్రమాదాలని చేసేటటువంటి కుజగ్రహ ప్రభావము, ఈ విధంగా ఈ గ్రహాల యొక్క దోష పరిహారార్థమై మరి ఈ యొక్క మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల కార్తీక మాసంలో 12వ తేదీ 13వ తేదీ కాశీక్షేత్రంలో గంగానదీ తీరంలో కూర్చొని శతలింగార్చన 108 మృత్తిక అంటే పుట్టమన్నుతో చేసినటువంటి మృత్తికా లింగాలకి శతలింగార్చన కార్యక్రమము చేసి పంచముఖి రుద్రాక్షకి కూడా అక్కడ అభిషేకం చేసి ఎవరైతే వారి యొక్క శని దోషాలు పోయి ధనప్రాప్తి కోసము అట్లాగే కొన్ని గండాలని ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహము, కాశీ విశ్వేశ్వరుడు యొక్క అనుగ్రహము పొందటానికి ఎవరైతే మనస్ఫూర్తిగా సంకల్పిస్తారో వారు మా పీఠానికి ఫోన్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేసి వారి యొక్క గోత్రనామాలతో తగినటువంటి దక్షిణని చెల్లించి చక్కగా మీరు కూడా ఆ యొక్క ఈశ్వరారాధనలో పార్టిసిపేట్ చేసే అదృష్టాన్ని తీసుకొని ఆ ప్రసాదాన్ని పొంది ఆరోగ్యము ఐశ్వర్యము ఇవి పొందేటటువంటి పరిస్థితిని తీసుకోగలుగుతారని, అట్లాగే ఈ ద్వాదశ రాశుల వారికి ఈ నవంబర్ 16 నుంచి డిసెంబర్ 16 వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాల యొక్క మార్పులు స్థితిగతులు ఏ విధమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తాయో తెలుసుకుందాం. మీనరాశి వారికి నవంబరు 16వ తేదీ నుండి డిసెంబర్ 16వ తేదీ వరకు కూడా మరి రవిగ్రహ సంచారము భాగ్యస్థానంలో, ఇప్పటివరకు అష్టమంలో ఉండి ఎన్నో అష్టకష్టాలు పెట్టుండొచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, భార్యాభర్తల పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు కలిగినాయి. కోర్టు సంబంధిత విషయాల్లో గవర్నమెంట్ ఇంటర్లింక్స్ ఏదైనా ఉన్నా కూడా ఉద్యోగరీత్యా వాటన్నిటికీ కూడా ఇబ్బందులు పెట్టాడు. ఇప్పుడు భాగ్యస్థానంలో కుజుడితో కలిసి ఉన్నాడు. ఇది ఒకందుకు కొంత ప్రతికూలమైనప్పటికీ కూడా కుజుడితో కలవడం ద్వారా చేసేటటువంటి ఉద్యోగ వ్యవస్థలో పక్కకి తొలగే అవకాశం కలిగిన, అంటే ఉద్యోగంలోంచి తీసివేసే అవకాశాలు కొంతమందికి ఉన్నా కాస్త ధనము వీరికి ఇచ్చి తీసివేసే పరిస్థితి కలుగుతుంది. అది వీరు ఊహించరు, ఆకస్మికంగా కొంత ధనాన్ని ఇచ్చి పక్కకి పంపించేస్తారు. ఇలాంటి చిన్న ఆ ఆనందము వీరు కొంత మళ్ళీ ఆ యొక్క ధనాన్ని పెట్టుబడిగా పెట్టి ఆ సంకల్పం ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే కనిపిస్తోంది ఈ యొక్క మీనరాశి వారికి. ఎందుకంటే రవి కుజులు నవమంలో ఉండటం ద్వారా చేసే ప్రయాణాలలో ఆటంకాలు, అపవాదులు, అవమానాలు, చోరత్వాలు, అనారోగ్య బాధలు, తండ్రి పరంగా కొంత అనారోగ్య సమస్యలు, చేసిన అప్పుల వలన భాగ్యహీనత, ధనము రూపాయి కట్టాల్సింది 4 రూపాయలు చక్రవడ్డీతో పాటుగా కట్టే పరిస్థితి రావటము, ఇవన్నీ ఆర్థికంగా కుదేలు చేసే అవకాశం కనిపిస్తుంది. కుజరాహువుల యొక్క సంబంధము అంటే భాగ్యంలో ఉన్నటువంటి కుజుడు, వ్యయంలో ఉన్నటువంటి రాహువు, వీరి ఈ కుజ యొక్క దృష్టి భాగ్యహీనత్వాన్ని కలుగజేస్తుంది. కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురయ్యి హాస్పిటలైజేషన్స్ ద్వారా కూడా వీరికి ధనహీనత కలుగజేస్తుంది. ముఖ్యంగా శుక్రుడు వీరికి 9వ స్థానంలోకి వచ్చినప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఆయుష్ పరంగా బాగుంటుంది. ఏదైనా కొన్ని అనారోగ్య సమస్యలు ఉంటే కొన్ని తొలగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే భార్యాభర్తల మధ్య టాకింగ్ పవర్ అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో అంటే కుజశుక్రుల యొక్క సత్సంబంధము అంత మంచిది కాదు. ఉన్నవన్నీ తవ్వుకొని లేనివన్నీ తవ్వుకొని కుటుంబంలో లేనిపోని ఇబ్బందులు తెచ్చుకోకూడదు. అది ధనపరంగా కావచ్చు, తండ్రి పరంగా కావచ్చు, అది ఎవరి తండ్రి అయినా సరే, అటు అమ్మాయి తండ్రి అయినా అబ్బాయి పరంగా, కుటుంబ పరంగా, బంధుమిత్రుల వలన కూడా కొన్ని సమస్యలు మీ కుటుంబంలో తలెత్తే అవకాశం ఉంటుంది. నరఘోష అయితే ఆర్థికంగా కొంత మిమ్మల్ని ఎత్తి కుదేసే పరిస్థితి కనబడుతోంది. నరఘోష వలన మనకేమున్నా లేకపోయినా చూసేవాడికి మాత్రం గంభీరంగా ఉంటుంది. డిసెంబర్ 5 తర్వాత విద్యార్థులకి కాస్త విద్య యందు మళ్ళీ ప్రోద్బలం కలగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కూడా సంతానపరమైనటువంటి అనుకూలతలు అయితే కనిపిస్తున్నాయి. చక్కగా గృహ సంబంధిత విషయాలలో, ప్రయాణ సంబంధిత విషయాలలో, ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కొంత నెగిటివ్గా కొంతమందికి ఉన్నప్పటికీ జన్మజాతకంలో ఏదైనా దోషాలు ఉంటే గనక గురుగ్రహ బలము కొంత వీరిని సేవ్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రజెంటు ఆఫ్టర్ డిసెంబర్ 5 తర్వాత మళ్ళీ గురుడు మరి దాదాపు జూన్ వరకు కూడా కొంత సమస్యాత్మకమైనటువంటి ఇబ్బందులను కలుగజేస్తాడని చెప్పుకోవచ్చు. కాబట్టి మీనరాశి వారికి 6లో ఉన్నటువంటి కేతు మాత్రమే ఉద్యోగపరంగా, సేవకా వృత్తిపరంగా కొంత మీరు సంకల్పిస్తే, లేకపోతే భార్యాభర్తల మధ్య సహాయ సహకారాలు, మాట మంచి ఉంటే మీరు చక్కగా అభివృద్ధి పథంలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో ఒక స్టేజ్ని అందుకునే పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ 12లో ఉన్న రాహు ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఎక్కువ ఉంది కాబట్టి ఆరోగ్యపరంగా మీనరాశి వారికి శనిగ్రహ ప్రభావం ఈ నెలాఖరు తర్వాత మరి శని రుజుమార్గంలోకి వచ్చి ఏలినాటి శనిలో మీనరాశి వారు అనుభవించేటటువంటి నరకము ఇంకెవరూ అనుభవించరు. అటు శని ఇటు రాహువు ఇద్దరూ చాలా బలంగా ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి తప్పకుండా మీనరాశి వారు ఈ యొక్క సుబ్రహ్మణ్య పాశుపత హోమము నవంబర్ 26 మా పీఠంలో, శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో సుబ్రహ్మణ్యేశ్వరుడికి కళ్యాణపరంగా కళ్యాణం చేస్తున్నాము. కొంతమంది కళ్యాణాలు లేక ఇబ్బందులు పడుతున్నారు, సంతానపరంగా సమస్యలు, భార్యాభర్తల మధ్య ఎడబాటు. కాబట్టి ఇవన్నీ ఎప్పటికప్పుడు కొత్త అయినప్పటికీ కూడా సుబ్రహ్మణ్య అనుగ్రహము స్కందషష్ఠి కాబట్టి ఈ యొక్క కళ్యాణము హోమము చేయటం జరుగుతోంది. ఏలినాటి శని దోష పరిహారార్థమై కాస్త మీరు శనికి దానం ఇచ్చుకోవటం, లేకపోతే ఈ యొక్క కాశీక్షేత్రంలో నాచే నిర్వహించబడేటటువంటి శత మృత్తికాలింగార్చన కార్యక్రమంలో నవంబర్ 12, 13వ తేదీ అక్కడ జరుగుతుంది. కాబట్టి దాంట్లో మీ గోత్రనామాదులు ఇచ్చి పార్టిసిపేట్ చేయండి. దానివలన మీకు సకల శుభాలు జరగటానికి పార్వతీ పరమేశ్వరుడు, కాశీ విశ్వేశ్వరుని యొక్క అనుగ్రహము కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఓం నమో నారాయణాయ.